హాయ్ అండి, welcome back to my channel Aruna sree అండి. చూస్తున్నారు కదా బెల్లం మిఠాయి బాగుంది కదండి. నేను ఈవినింగ్ సరదాగా మా ఎదురింట్లో ఉండే చెల్లి నేను సరదాగా try చేసామండి. ఒక అర కేజీ శనగపిండి, అందులో ఒక కప్పుడు బియ్య పిండి, చిటికెడు తిని సోడా సాల్ట్ వేసుకొని కలుపుకొని మిక్స్ చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టామండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మేము మిక్స్ చేసుకున్న పిండి ఇందులో బూందీ కోసం వేసామండి. మేము వేసినప్పుడు ఫస్ట్ చిక్కగా కలుపుకోవడం వల్ల అవన్నీ పిలకల్లా వచ్చాయండి, బూందీ షేప్ రాలేదు. తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి పలచగా కలిపామండి. మరీ పలచగా కాదు, చిక్కగా కాదు కలిపామండి. అప్పుడు బూందీ వేస్తే చట్రంలో వేసి బాగా వచ్చిందండి. బూందీ గుండ్రంగా వచ్చింది. తను వేస్తుందండి. ఇలా తిప్పుతూ ఉండాలండి, ఇలా తిప్పుతూ వేయాలండి. వేస్తుందండి తను. మిఠాయికి కూడా బూందీ ఇలాగే వేస్తారండి. మిఠాయికి అయితే తొందరగా తీసేస్తామండి, బాగా వేయకుండానే. దీనికైతే ఎర్రగా వేగాలండి. తీస్తున్నానండి, వేగిపోయింది ఇప్పుడు, అందుకనే తీస్తున్నాను. మిక్చర్ కూడా ఇలాగే చేసుకుంటామండి. గుండ్రంగా వచ్చిందండి, కానీ బూందీ క్రిస్పీగా కూడా ఉందండి. బాగానే చక్కగా టేస్టీగా, మంచి టేస్టీగా వచ్చిందండి. try చేస్తున్నాం సరదాగా, ఖాళీగా ఉన్నాం కదా నేర్చుకుందాం అనేసి అండి. ఎలా వస్తుందో చూడాలి టేస్ట్. దానికి ఒక కేజీ బెల్లం తీసుకున్నామండి. చితగ్గొట్టాము పాకం పట్టడానికని. చితగ్గొట్టేసి ఒక తెపాలలో వేసుకున్నాము. వేసుకొని ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ వేసామండి అందులోని. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నాము. ఒక పక్కన బూందీ అవుతుందండి, లోపల పాకం తయారు చేసుకుంటున్నాము. బూందీ ఆల్మోస్ట్ దగ్గరికి వస్తుందండి. చాలా తక్కువ పిండి కదండి తీసుకున్నాము. పాకం మరుగుతుందండి. బూందీ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూడండి బాగా వచ్చింది. ఇలా ఎర్రగా వేపుకోవాలంటండి. తక్కువే చేస్తున్నామండి, try చేయడం కదా ఫస్ట్ టైం, ఎలా వస్తుందో ఏమో తెలియదు. పాకం వచ్చిందో లేదా అని చూస్తున్నామండి. 3-4 సార్లు చూసామండి, రాలేదు. అప్పుడు మరిగిన తర్వాత ఇలా ఉండలా అయిన తర్వాత అప్పుడు పాకం వచ్చిందని మనం చేసుకున్న బూందీలో ఈ వేడివేడి పాకం వేసామండి. వేసి బాగా మిక్స్ చేసుకున్నాము. వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకున్నాము. ఈ బెల్లం మిఠాయికి వేడివేడిగా ఉండగానే ఉండలు చేయాలంటండి, లేకపోతే ఆరిపోతే ఉండవదంట. పాకం కాదు పొట్టు కూడా సరిగ్గా రాకపోయినా కూడా ఉండవదంటండి, చిదిగిపోద్ది. ఏమోండి మరి ఎలా వస్తుందో చూడాలి. అలా బాగా మిక్స్ చేసుకున్నామండి. ఇలా వేడివేడిగా ఉండగానే ఉండలు చుట్టాలంటండి. వేడివేడిగా ఉండగానే ఉండలు చుట్టుకున్నామండి మేము. చుడుతుందండి మా చెల్లి మా అమ్మగారు కలిపి చుట్టారండి. నేనైతే చుట్టలేదండి, నా హ్యాండ్ బాగోలేదు, నా చెయ్యి బాగోలేని దాని మీద నేను చుట్టలేదండి. వాళ్ళిద్దరూ చుడుతున్నారు. చేతులు పాపం ఎర్రగా అయిపోయాయండి వాళ్ళిద్దరికీ. ఇలా వేడివేడిగా చుట్టుకోవడం అంటే చాలా కష్టం. అందుకనేసి కవర్లో చుడదామని కవర్లో కూడా try చేశారండి.
కవర్లో వేసారు. మళ్ళీ తర్వాత కొంచెం కవర్లో వేసుకొని చుట్టడం try చేశారనమాట. చాలా తక్కువ క్వాంటిటీ వల్ల తొందరగా అయిపోయిందండి. ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఇలా సింగిల్గా ఒకరిద్దరు సరిపోరండి, ఒక 10 మంది ఉండాలి చేసుకోవడానికి ఇలాంటివి. ఎందుకంటే చల్లారిపోతే మళ్ళీ అది ఉండవదండి, గట్టిగా అయిపోతుంది. అందుకనేసి అప్పుడు ఆ గట్టిగా అయిపోయినప్పుడు మళ్ళీ వేడి చేసుకుంటారంటండి. వేడి చేసి మళ్ళీ అప్పుడు ఉండ చేసుకోవచ్చండి. ఉండలు అయితే రెడీ అయిపోయింది. నేను try చేసిన బెల్లం మిఠాయి అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉన్నదో మీరు చూడండి, బాగా వచ్చిందండి. సరదాగా try చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.